కంటెంట్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయుర్రి. ఇంకా బాగా నచ్చితే పే చేసుడు మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు పంపే రూపాయి అయినా కూడా నాకు అది చాలా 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 ఇంపార్టెంట్ అండ్ చాలా పెద్దది.
హైదరాబాద్ నుంచి మన కోసం వచ్చారు. Reflection సంస్థ వ్యవస్థాపకులు జాతీయవాది శ్రీమాన్ అమోఘ్ దేశపతి గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము. వీరందరూ మన స్టేజ్ మీద నిలబడేసి మనతో మాట్లాడుతున్నారు కదా అని చెప్పేసి ఏదో ఒక వక్తను అనుకోకండి. వీరు క్షేత్రస్థాయిలో కలిగిస్తున్న ప్రభావం అమోఘం. మన మీద దాడులు ఆపటానికి వీళ్ళు చేస్తున్న you know ప్రయత్నం సాటిలేనిది. ఇలాంటి వారు ఉన్నారు కాబట్టే మనం ఇంకా ఇళ్లలో కూర్చొని ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నాం. ఇది మనం ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. కళ్యాణ్ గారు అయితే ఏంటి, భాస్కర్ కిల్లి గారు అయితే ఏంటి, కరుణాకర్ గారు అయితే ఏంటి, లలిత్ కుమార్ గారు అయితే ఏంటి, వెనకలున్న అమోఘ్ గారు అయితే ఏంటి, డిఎస్పి గారు అయితే ఏంటి, ఇలా బోల్డ్ మంది ఇలాంటి వారు ఎంతోమంది ప్రవచనాలు చెప్పి జ్ఞానాన్ని బ్రతికిస్తూ ఉంటే వీళ్ళు క్షేత్రస్థాయిలో యుద్ధాన్ని చేసి ధర్మాన్ని బతికిస్తున్నారు. సో అమోఘ్ గారిని
భారత్ మాతా కీ విజిల్ వచ్చింది, నైస్. భారత్ మాతా కీ. రెండు చేతులు పైకి లేపొచ్చు ఖచ్చితంగా భారత్ మాతాకి జై అన్నప్పుడు. భారత్ మాతా కీ జై, శ్రీరామ్, snatana dharma కే. వారే వా. మధ్యాహ్నం మన దువ్వాడ శివప్రసాద్ గారి భరత వర్షంతో స్టార్ట్ అయ్యి ఇప్పుడు లలితన్న మాటలతో తుఫాన్గా మారిపోయింది. అది వర్షం నుంచి తుఫాన్ అయిపోయిన తర్వాత ఏమవుతుంది, ఆగిపోయిన తర్వాత నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలో నాకు మైక్ వచ్చింది. దానికి మళ్ళా లిమిటెడ్ ఐదు నుంచి ఏడు నిమిషాలు అనేటటువంటి లిమిటేషన్ ఎడిషన్ అన్నట్టు ఇది. సో ఈ లిమిటెడ్ ఎడిషన్లో నేను చెప్పాలనుకుని చెప్పే ప్రయత్నం చేస్తాను. అండ్ వేదిక మీద ఉన్న గురువు గారు మీ అందరికీ thank you so much. ఏమన్నా అటు ఇటు తప్పు మాట్లాడితే దయచేసి ముందే క్షమించుర్రి. అయితే వాల్మీకి ramayanam, వాల్మీకి ramayanam ఏ మనకు ప్రామాణికం అనే దగ్గర ఇది స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఏంటంటే చాలా గొప్ప కార్యక్రమం ramayanam. దాదాపుగా ఇంతకుముందు సార్ చెప్తున్నారు పదిహేను ఎకరాల దేవాలయం అట ఇది. దాదాపు అరవై ఎకరాలు దీన్ని కేటాయించిర్రు. ప్రభుత్వం చుట్టూ మూడేళ్ళు వాళ్ళ నాన్నగారు తిరిగిర్రు స్థలం కోసం. ఆ స్థలం వచ్చిన తర్వాత వేరే అప్పటిదాకా ఆ స్థలం మీద ఎవరికి ఏం ఆలోచనలు రాలేదు. స్థలం దేవాలయానికి ఇస్తున్నారని కొత్త ఆలోచనలు పుడతాయి కదా ఆటోమేటిక్గా మన దేశంలో పుట్టినాయి. ఆడ గుడి కడదాం ఆటోమేటిక్గా వస్తుంది. ఇప్పుడు గుడి ఆ లేకపోతే హాస్పిటల్ కడదామని వచ్చిర్రట. వచ్చేసరికి గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఆటోమేటిక్గా హాస్పిటల్ ప్రియారిటీ, మాధవ సేవన మానవ సేవన కంపారిజన్. కేవలం హిందూ సనాతన దేవాలయాల మీదకి వచ్చేటప్పుడు అది కనం ఆటోమేటిక్గా వస్తుంది. ఇక సార్ వాళ్ళ నాన్నగారు ఇచ్చేద్దాం వాళ్ళకి అని చెప్పేసి హాస్పిటల్కి ఇచ్చేసారు. ఇచ్చేసిన తర్వాత దీన్ని మరి ఎక్కడ కడదాం, ఇంత పెద్ద దేవాలయం అనుకున్నాం, మనకి ఇంత స్థలం అని చెప్పి వాళ్ళు అరవై ఎకరాలు కేటాయించి ఈ దేవాలయం కట్టిర్రు. నిజంగా సార్ మీ నాన్నగారికి శిరస్సు నుంచి పాదవందనం చేస్తున్నాం. ఎందుకంటే ఇంత చాలా అద్భుతమైనటువంటిది. ఆయన మనసుంటే సరిపోదు సార్, అన్ని సమకూరాలి, డబ్బున్నా సరిపోదు. ఇన్ని కలిసిన ఈ రామ నారాయణంలో ఈరోజు వాల్మీకి సదస్సు. బేసిక్గా ఒక చిన్న ప్రశ్న మన విషయంలోనే, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అమ్మా నాన్నలు ఉంటారు. మీ అమ్మ ఎవరు, మీ నాన్న ఎవరు అని చెప్పేసి ఏదైనా మన స్కూల్లో కానీ కాలేజెస్లో కానీ ఏదైనా సభ పెట్టినప్పుడు మాట్లాడు అనగానే మా అమ్మ గురించి మా నాన్న గురించి మస్తు మాట్లాడాలనిపిస్తుంది. కొంతమందికి ఏంటంటే స్టేజ్ ఫియర్ ఉంటుంది, స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడలేము. కానీ మనసులో అనిపిస్తుంది అమ్మ చేసింది, నాన్న చేసింది, మనకేం చేసిర్రు, ఏమేం చేసిర్రు, ప్రతిదీ మనకు గుర్తుకొస్తూ ఉంటుంది. అరే నాకు ఈ స్టేజ్ ఫియర్ లేకపోతే నేను కూడా మా అమ్మ గురించి మా నాన్న గురించి స్టేజ్ మీదకి పోయి చెప్తుండే కదా అని. కానీ ఏంటంటే ఒక భయం, కానీ మనసులో మనకు అన్ని గుర్తొస్తూ ఉంటాయి. ఆ టైంలో ఎవడన్నా అక్కడ ఉండే వాళ్ళు ఎవరన్నా మీ అమ్మ గురించో మీ నాన్న గురించో తప్పు మాట్లాడితే ఏమనిపిస్తుంది? సమాధానం కావాలి నాకు. మీ అమ్మ గురించో మీ నాన్న గురించో ఎవడన్నా తప్పు మాట్లాడితే ఏమనిపిస్తుంది? చెప్పు దేవుతుంది అనిపిస్తుంది. అవునా? మరి మన అమ్మ మన నాన్న విషయంలో మా తప్పు మాట్లాడితే మనకు చెప్పు దేవుతుంది అనేంత కోపం వస్తుంది. మరి సనాతన ధర్మానికి తల్లిదండ్రులు కదా వీళ్ళు, సీతారాములు కాదా? సనాతన ధర్మం అంటే ఏంటిది? మనకి ధర్మం అంటే రామో విగ్రహవాన్ ధర్మ అంటారు. అంటే రాముడే మనకు ధర్మం ఏంది అనేది నిరూపించిండు, చూపించిండు మనకి. ఇది ధర్మం రా నాయన, ఎన్ని కష్టాలు వచ్చినా మన కోసం. ఎందుకంటే దేంట్లో కూడా ఒక ఏదో ఒక విషయంలో బుడుక్కున్న మనం ఏహ ఇది చేయలేము అంటమేమో అని చెప్పేసి ధర్మం విషయంలో లేదు, నేను మనిషిగా నీ లెక్కనే పుట్టినాయిడా, నేను చేసిన ఆల్రెడీ ధర్మం అంటే ఇది, సో నేను చేసినప్పుడు నువ్వెందుకు చేయలేవు, నువ్వు కూడా బరాబర్ చేయాలి అని చెప్పేసి ఆయన మనిషి లెక్క పుట్టి అన్ని కష్టాలు అనుభవించి మనకు ధర్మం అంటే ఏందనేది నిరూపించిండు, చూపించిండు. ఆ తోవల మనం పోవాలి. అయితే ఈ సీతారాముల విషయంలో ఏంటంటే విషవృక్షాలు మన మెదళ్ళలో ఎక్కువైపోయినాయి. ఎన్నో విషవృక్షాలు ఎక్కువైపోయేసరికి ఇప్పుడు మీ వంశ చరిత్ర మిమ్మల్ని అడిగితే మీరు ఒకటి చెప్తారు. చెప్పినప్పుడు ఎవడో వచ్చి మీకు సంబంధం లేనోడు అసలు వాడు వాడు వచ్చి ఏ కాదు మీ తాత పేరు ఇది కాదు ఇది అంటే ఏం చేస్తారు? ఏవో నీవు రావును, నీకేం తెలుసురా, మా తాత గురించి నాకు తెలుస్తుంది, కానీ నువ్వు నా ఇల్లు చూసినావా, మా నాన్నని చూసినావా, మా తాతతోటి మాట్లాడినావా, లేకపోతే మా అమ్మమ్మతోటి ఏమన్నా మాట్లాడినావా, నీకు ఎట్లా తెలిసింది, ఎట్లా ఎరికైంది అంటాం. అవునా? మరి అసలు సంబంధం లేని వాళ్ళందరూ వచ్చి రాముడి గురించో మాట మాట్లాడతాడు, సీత గురించోటి మాట్లాడతారు. అందుకోసం అని చెప్పి వాల్మీకి రామాయణమే ప్రామాణికం అని చెప్పడానికి ఆనందంగా ఉన్నా కూడా ఆ దుస్థితి మనకు కల్పించిన ఈ సమాజం పట్ల నిజంగా నాకు బాధగా ఉన్నది. ఎందుకంటే అరే ప్రామాణికమేంద్ర నాయన, మన చరిత్ర ఇది valmiki ramayanam. దీంట్లో అనేక అంటే ramayanam పైన మనకు ఒకటి విషవృక్ష ramayanam, ఇంకో ramayanam, ఇంకో ramayanam, ఇంకో ramayanam, ఇన్ని రామాయణాలు. అంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు చెప్తానే ఉంటాడు కథలు, అవన్నీ మనం వింటా ఉంటాం. యాక్చువల్గా అంటే నా చిన్నప్పుడు ఎనిమిది తొమ్మిది ఏళ్ళ వయసు అనుకుంటా, మేబీ పదేళ్ళు, మా అమ్మగారు నాకు ఒక అవధానం చూపించారు.
అవధానం చూపించినప్పుడు నేను విన్న ఆ పద్యం నాకు బాగా నచ్చింది. బట్ ఆ తర్వాత అప్పుడు నాకు అంత అర్థం కాలే. పది నుంచి పద్దెనిమిది ఏళ్ళ వయసు దాకా బీభత్సమైన సెక్యులర్ నేను అన్నట్టు. అంటే ఇంతకుముందు పొద్దున సంతోష్ కుమార్ గణపాటి గారు చెప్పగానే కింద అందరం చప్పట్లు కొట్టినాం కదా, చప్పట్లు కొడితే అప్పుడు నేనే ఆపిన, ఇది చప్పట్లు కొట్టాల్సింది కాదురా స్వామి, మనం ఆలోచించుకోవాలి అని. మీరు ఉన్నారు కదా. సో ఇప్పటికి మనం చప్పట్లు కొడుతున్నాం అట్లాంటి విషయాలల్లా. అంటే సర్వ అంటే అందరం ఒకటే, అందరం ఒకటే, అందరం ఒకటే అని మన మెదళ్ళల్లో ఇట్లా నింపేసారు. నేను కూడా అట్లనే ఉంటుండే. తర్వాత తెలుసుకున్నా కొద్దీ తెలుసుకున్నా కొద్దీ అందరం ఒకటైతే కాదు అనే విషయం నాకు చాలా క్లియర్గా అర్థమైంది. అదే విషయం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం Reflection త్రూ. Reflection త్రూ అట్లా చేస్తున్నాం కాబట్టి మనల్ని ఏదో చేస్తున్నారు వాళ్ళు. సో ఆ విషయం పక్కన పెడితే నేను విన్న పద్యం చెప్తా. గురువుగారు తప్పులుంటే దయచేసి క్షమించండి ఈ పద్యం విషయంలో ప్రత్యేకంగా. ఇది రెండో క్షమాపణ. పూరణ ఏంది అంటే సమస్య ఏమిచ్చిర్రంటే, భరతుడు ఎదురించే రాముని భాగమడిగే. మీకు గుర్తుండే ఉంటుంది, భరతుడు ఎదురించి రాముని భాగమడిగే అనంగానే నాలాంటి సెక్యులర్ మీద వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, ramayanamలో ఎక్కడనో రామరాజ్యాన్ని భరతుడు అడిగిండు అంటే మనం చెప్తా ఉన్నామరే భరతుడు పోయిండు, చెప్పులు తీసుకున్నాడు, నెత్తి మీద పెట్టిండు, దీంతో నేను రామరాజ్యం చేస్తా అన్నాడు, అన్న నువ్వు లేకున్నా నీ చెప్పులతో నేను నడుపుతా అన్నాడు. ఇవన్నీ ముచ్చట్లు విన్నప్పటికీ కూడా లోపల డౌట్ ఉంటుంది. ఎందుకంటే మన లోపల విషవృక్షాలు ఉన్నాయి కదా, ఆటోమేటిక్గా విషవృక్షాలు నిద్రలేస్తాయి. అప్పుడు నిద్రలేసి ఏమంటది, ఏ లేదు భరతుడు ఎన్నో కాడు అడిగిండు రాబాయ్ రాముణ్ణి రాజ్యం, వీళ్ళు చెప్తున్నారు కానీ అంత చక్కనైన అన్నదమ్ములు అయితే వీళ్ళేం కాదు అనే ముచ్చట మన లోపల చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం మన అమ్మ నాన్నకి ఇచ్చిన విలువ వాళ్ళకి ఇస్తలేం కదా, ఇవ్వకుండా చేసిర్రు కదా సమాజం. సో ఆ టైంలో ఒక అద్భుతమైన పూరణ వచ్చింది. అదేంటంటే, అచట కష్టాల కడలి నీకొకడికేనా, అచట కష్టాల కడలి నీకొకడికేనా, సుఖ సముద్రముల ఎల్ల సఖులెంత. నన్ను అంటే ఎవరిని, భరతుణ్ణి, నన్ను మరచితివేమి రామన్న అనుచూ భరతుడెదురించే రాముని భాగమడిగే. అంటే ఇక్కడ నీ కష్టాల కడల్లో ఉన్నావు రామన్న, ఇప్పుడు కదా ఈ తమ్ముని నువ్వు గుర్తుపెట్టుకోవాలి, నువ్వు ఒక్కనివి అనుభవిస్తావా నాయనా, ఈ తమ్ముడు ఉన్నది ఎందుకయ్యా నీకు అంటే అంత అద్భుతమైనటువంటి పూరణ ఎందుకు వచ్చింది వారికి? ఆ పూరణ చేసింది గురువు గారు మడుగుల నాగఫణి శర్మ గారు. అయ్యా నిజంగా ఆ రోజు నేను విన్నప్పుడు నాకు అర్థం కాలేదు, మా అమ్మ నాకు వినిపించింది, నాకు నచ్చింది. వింటూ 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 ఉన్నప్పుడు ఈ సెక్యులర్ దరిద్రం నుంచి నేను బయటకు వచ్చిన తర్వాత ramayanam అంటే మనకు ఈ విధంగా నచ్చాలి అంటే మనం చూస్తూ ఉంటాం ధర్మం ధర్మం. ఇప్పుడు రాముడు ఏదో వెనకకి ఏదో చంపిండు, ఆమెను చంపిండు, ఈమెను చంపిండు అని అవులే ఏ మాటలు పడితే ఆ మాటలు మాట్లాడతారు.
అయితే ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తా. ఒక కార్లో మనం వేగంగా పోతా ఉన్నాం, బట్ అక్కడ ఎయిటీ స్పీడే ఉన్నది హైవే మీద. ఎయిటీ స్పీడ్ క్రాస్ అయితే పోలీసు వాళ్ళు బొక్కలకి వెళ్ళి ఫోటోలు తీస్తారు, మళ్ళీ తర్వాత ఇంటికి చలాన్ వస్తుంది. సో ఎయిటీ స్పీడ్ దాటొద్దు కాబట్టి మనం ఎయిటీ స్పీడ్లో ఆటోమేటిక్గా పోతున్నాం. బట్ అక్కడ ముందేమైందంటే వర్షం పడుతున్నది, ఒక కార్ ఆగిపోయింది. ఆ కారులో ఒక ఆయన మొత్తుకుంటున్నాడు, అన్నా ఆపు, అన్నా ఆపు అని. ఆక్రందన మామూలుగా లేదు, అది ఏదో ప్రాణం మీదకి వచ్చినట్టుంది అని చెప్పేసి మనం కారు ఆపినాం. ఆపిన తర్వాత లోపల ఒక ప్రెగ్నెంట్ లేడీ నైన్ మంత్స్ నిండిపోయింది. అన్న నొప్పులు వస్తున్నాయి అన్న, నా భార్యను తీసుకుపోవాలి హాస్పిటల్కు, వర్షం పడుతున్నది, ఎవరు ఆపుతలేరు కారు, ఇక్కడ మీరు ఒక్కళ్ళు ఆపిరు, దయచేసి తీసుకుపోర్రు అన్న. ఇక్కడ నుంచి ఇరవై కిలోమీటర్లు ఉన్నది, మనం గంటకు నూట ఇరవై స్పీడ్ కొడితే తప్ప హాస్పిటల్కి చేరలేం. ఆ టైంలో నా ధర్మం ఇది కాదు రాబాయ్, అక్కడ ఎయిటీ స్పీడే కొట్టమన్నారు, పోతే పోని రెండు ప్రాణాలు పోతాయి ఏమున్నది అని చెప్పేసి నేను ఎయిటీ స్పీడ్లో పోతున్నా. వింటున్నారా నాన్న మీరందరూ? ఎయిటీ స్పీడ్లో పోదుమా? లేదు ఇద్దరు రెండు ప్రాణాలు ఉన్నాయి, పోతే పోని నూట ఇరవై స్పీడ్ మీద పోతే పోలీసు వాడు చలాన్ రాస్తారు, నన్ను ఒక రోజు చేయడానుకుంటారు, ఫైన్ కట్టాల్సి వస్తుంది పదిహేను వందల రూపాయలు అని చెప్పేసి నూట ఇరవై ఎనిమిది స్పీడ్ మీద కాకపోతే నూట ముప్పై మీద పోయి రెండు ప్రాణాలు కాపాడన్నా. ఇక్కడ ఏది ధర్మం? ఏదయ్యా ధర్మం? ఇక్కడ ప్రాణాలను కాపాడు ధర్మం, అవునా? ఆయన చేసింది అదే పని. అది మనకు సగం తెలిసి సగం తెలియని చరిత్రతోటి తప్పుల చరిత్రను మన మెదడులోకి జొప్పించి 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 మన తల్లిదండ్రుల గురించి మనమే అనుమానపడే హీన స్థితికి తీసుకొచ్చినటువంటి సమాజానికి ఏం చేసి రుణం తీసుకోవాలి మనం? అసలైన చరిత్ర మనం తెలుసుకొని ఆ చరిత్రను పది మందికి కాదు, వంద మందికి కాదు, వీళ్ళు చేస్తున్నట్టు కొన్ని లక్షల మందికి చెప్పి ఆ రుణం మనం తీర్చుకోవాలి. ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు నిజంగా ఇది రామకార్యం. హనుమయ్య చేస్తున్నాడు, జెండా పట్టుకొని చేతుల శంఖం పట్టుకొని సమర శంఖం పూరిస్తున్నాడు. ఈ శంఖం ఇక్కడితో ఆగొద్దు, ఇక్కడే యుద్ధం ప్రారంభమవుతున్నది. యుద్ధం స్టార్ట్ అవుతున్నదా? జై శ్రీరామ్. ఈ యుద్ధానికి మనందరం కూడా సన్నద్ధం కావాలి, అన్ని రకాలుగా చెప్తా ఉండాలి మన అసలైనటువంటి నిజమైనటువంటి మన చరిత్ర గురించి. ఎవరన్నా అటు ఇటు అంటే ఇంతకుముందు మన తల్లిదండ్రుల గురించి అంటే ఏమన్నా మనం, మీరే చెప్పిరు అదే తీసుడు తీసుడే, కొట్టుడు కొట్టుడే. ఓకే, భారత్ మాతాకి. అంటే హనుమాన్ గురించి అన్నప్పుడు నార్మల్గా అనిపిస్తుందండి. అంటే నేను రోజు హనుమాన్ చాలీసా చేస్తూ ఉంటాను. మన రీసెంట్గా సంగారెడ్డిలో వాళ్ళు ప్రతి విలేజ్లో హనుమాన్ చాలీసా పారాయణం చేస్తూ ఉన్నారనమాట. సో నన్ను పిలిస్తే నేను అక్కడికి వెళ్ళి మాట్లాడి రావడం జరిగింది. హనుమాన్ అంటే ఎవరు? హనుమాన్ ఆయన ఎందుకోసం నిలబడ్డాడు అనేది ఒక్కసారి మనం చూస్తే, హనుమంతుడు ఎవరి కోసం నిలబడ్డాడు నానా? శ్రీరామచంద్రుని గురించి నిలబడ్డాడు, అవునా? మరి రాముడు అంటే ఎవరు? మనం ఇంతమంది మాట్లాడుకున్నట్టు అయ్యా ఎందుకు దైవమైంది ఆయన మనిషి రూపంలో పుట్టి కూడా? ధర్మం. రాముడు అంటే ధర్మం, ధర్మం అంటే రాముడు. హనుమంతుడు రాముని కోసం చేసిందంటే రాముని కోసం చేసినట్టు కాదు, ధర్మం గురించి నిలబడ్డట్టు. ఈరోజు మనందరం కూడా హనుమ వారసులం. నిజంగా చెప్తున్నా, మనకి ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప ఇటువంటి కార్యక్రమాల్లోకి వచ్చే అవకాశం మనకున్నది. ఈరోజు నిజంగా ఎంతోమంది పెద్దవాళ్ళు వచ్చేది ఉండే, కానీ రాలేదు. చిన్నవాళ్ళం మనం వచ్చినాం. నేనైతే నిజంగా చివరి నిమిషంలో వచ్చిన. ఈరోజు గురువు గారి ప్రసంగం తర్వాత రావడం జరిగింది. నేను యూట్యూబ్లో చూసుకుంటూ వచ్చిన సార్. నిజంగా అంటే ఎంతో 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 మనకు అదృష్టం అంటే తప్ప ఇక్కడికి రాలేము. ఇటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి శ్రీరామ చక్రధర్ గారు అండ్ శ్రీ ramayanam ఏంది అసలు వీళ్ళు చెప్తున్నా కదా, మీ జన్మ సుకృతం, అంతకుమించి ఏం లేదు. అమ్మా కొంత చెప్పిన అనుకుంటా చాలు, పాపం ఆయన అక్కడ నిలబడి ఉన్నాడు. భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి, snatana dharma కి జై హింద్.
జై శ్రీరామ్ అండి. సో అమోఘ్ గారి గురించి మనం చెప్పాల్సిన విషయం ఇంకొకటి ఉంది. మేము ఈ కాంక్లేవ్ అనుకున్నప్పుడు అమోఘ్ గారిని మనకి ఎడిటింగ్ అవన్నీ తెలియవండి, మీరేమన్నా మాకు వీడియో చేయించగలుగుతారా అంటే పాపం వారి రిసోర్సెస్ అన్నిటినీ వెచ్చించి మొదట వీడియో చేశారు. అయితే మన అదృష్టం ఏంటంటే సాయి కుమార్ గారు దానికి వాయిస్ ఓవర్ ఇచ్చేసి దాన్ని అద్భుతంగా తయారు చేశారు. సో అమోఘ్ గారికి సాయి కుమార్ గారికి ఇద్దరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అమోఘ్ గారిని సత్కరించవలసిందిగా వేదిక మీద ఉన్న గెస్టులను కోరుకుంటున్నామండి.